ఆశీర్వదించెను. అప్పుడు అబ్రహాము తనకి కలిగిన సమస్తము ఏలుచుండిన తన ఇంటి పెద్దవారితో, నీ చెయ్య నా తొడ క్రింద పెట్టుము, నేను ఎవరి మధ్య కాపురమున్నానో ఆ కనానీయుల కుమార్తెలో ఒక దానిని నా కుమారుడికి పెళ్లి చేయక నా స్వదేశమందు నా బంధువుల యొద్దకు వెళ్ళి ఇస్సాకు నీ కుమారునికి భార్యగా తెచ్చుటకు ఆకాశము యొక్క దేవుడు భూమి యొక్క దేవుడై యెహోవా తోడున్నాడు, నీ చేత ప్రణయము చేయించును. హల్లెలూయా. వృద్ధుడైపోయాడు. ఎవరు? అబ్రహాం. మరి 100 ఏండ్ల వాడికి ఎప్పుడు ఇచ్చాడంటే దేవుడు? చాలా వృద్ధాప్యం అయిన తర్వాత శారయి గర్భం తెరిచాడు దేవుడు. కానీ ఆయుష్ కూడా పెంచాడంట. కానీ దేవుని వేడుకోగా దేవుడు అంటే ఇంకా ఆయుష్ పొడిగించాడంట. అతనితో మాట్లాడుతున్నప్పుడు దేవుడు అబ్రహాముకు అన్ని విషయాల్లో కూడా ఆయన ఆశీర్వదించాడట. ఆశీర్వదించిన దేవుడే మళ్ళా నీకు నేను తోడై ఉన్నాను అయ్యా, నా కుమారుడికి మరి వివాహం చేయాలనుకుంటున్నాను, నేనైతే వెళ్ళలేని ప్రదేశంలో ఉన్నాను, మరి ఏం చేయాలో తెలియట్లేదని దేవుడి యొద్ద మొరపెట్టగా దేవుడు అంట, ప్రియులారా, పెండ్లి చేయుటకు స్వదేశము నా బంధువుల వద్దకు వెళ్ళమని ఇస్సాకుకు నా కుమారుడికి, నా బంధువులు వెళ్ళి ఇస్సాకు నా కుమారుడికి కుమార్తె అక్కడ ఉంది కాబట్టి నీ వెళ్ళు అని చెప్పాడంట. అబ్రహాముతో దేవుడు ఆలోచన చేయగా అబ్రహాము తనకి కుమారుడి విషయంలో కుమార్తె ఏ దిశలో ఉందో కూడా దేవుడు బయలుపరిచాడు. హల్లెలూయా, హల్లెలూయా. నా స్వదేశము నా బంధువుల యొద్దకు వెళ్ళు, ఇస్సాకు నా కుమారుడు భార్య తెచ్చుటకు ఆకాశం యొక్క దేవుడు భూమి యొక్క దేవుడైన యెహోవా తోడెనని నీ చేత ప్రణయము చేయించుచు ఉండెను. మరి దేవుడు చెప్పిన మాట ప్రకారం అతను ఏం చేశాడంట? తన యొక్క దాసులను ఆ దేశముకు వెంట పెట్టుటకు ఒకవేళ ఆ స్త్రీ కనబడినప్పుడు నీకయ్యా మరి యజమానులు చెప్తున్నాడంట, ఒంటెల మీద మీరు తీసుకొని వెళ్ళండి, మీకు కావలసినవి. మరి కుమార్తె కంట ప్రియులారా ఒక ముక్కు పుడక ఆలకించారా?
బంగారు కంటే ఇక్కడ మనం చూస్తే ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది. ముందుగా మనం కూడా వివాహానికి ఏం చేస్తారంటే తాంబూలం ముందు ఒక ఉంగరం పెడతారు. ఎవరికైనా ఆనవాళ్ళకి ఎక్కడి వచ్చింది? దేవుడి నుంచి వచ్చిందట. అందుకే అబ్రహాముకి దేవుడు వాగ్దానం చేసినట్లు అబ్రహాము చెప్తున్నాడు. చదవమ్మా. నా కుమార్తెకి భార్య తెచ్చినట్లు ఆకాశము యొక్క దేవుడు భూమి యొక్క దేవుడైన యెహోవా తోడని నీ చేత ప్రణయము చేయించుదును అని. ఆ దాసుడు ఈ దేశమునకు నా వెంట వచ్చుటకు ఒకవేళ ఆ స్త్రీ ఇచ్చటను ఉండి యెడల నీవు బయలుదేరి వచ్చిన ఆ దేశముకు నేను నీ కుమారునికి తీసుకొని పోవలనా అని అడగగా, అబ్రహాము అక్కడికి నా కుమారుని తీసుకొని పోకూడదు సుమి, నా తండ్రి ఇంటి నుండి నేను పుట్టిన దేశం నుండి నన్ను తెచ్చి నాతో మాట్లాడిన నీ సంతానం ఈ దేశమును ఇచ్చుచున్నానని ప్రణయము చేత నాతో చెప్పిన పరలోకపు దేవుడు యెహోవే తన దూతను నీకు ముందుగా పంపెను. హల్లెలూయా, హల్లెలూయా. తన దాసును పంపుచున్నప్పుడు ఏమంటున్నాడు ప్రియులారా? తన దాసును అడుగుతున్నాడు, అయ్యా మరి నేను ఎటు దేశానికి వెళ్ళాలో, ఎటువైపుకి వెళ్ళాలో నాకు ఎలా తెలుస్తుంది, గుర్తు ఎలా తెలుస్తుంది, ఆ స్త్రీ నాకు ఎలా తెలుస్తుంది అని అడుగుతున్నాడు. మరి నాకు చెప్పిన దేవుడు నన్ను ఏ దేశం నుంచి అయితే వచ్చి ఉన్నాడో ఆ దేశం నుంచి ఎలాగైతే నేను వచ్చి ఉన్నానో ఆ దేవుడిని నేను అడుగుతాను, ఆ దేవుడే నాకు అన్ని నా కుమారుడి వివాహము చేస్తాడు అని దాసుడితో చెప్తున్నాడు. ఆయన చెప్తున్న మాట మనం చూస్తే ప్రియులారా, మరి నువ్వు ఒంటరిగా వెళ్తున్నావు అనుకోవద్దు, కానీ నీకు ముందు నా దూతను పంపుచున్నాడు. దేవుడు ఏం చేస్తున్నాడా? దూతను పంపుచున్నాడు. దేవుని స్తోత్రములు, హల్లెలూయా. ఇక్కడ వాక్యం సెలవిస్తుంది ప్రియులారా, దూతలు నీకు ముందుగా పంపుతాం, అక్కడ నీవు నా కుమారుని భార్య తీసుకొని వచ్చెదవు. అయితే నీ వెంట వచ్చుటకు ఆ స్త్రీ ఇష్టపడిన యెడల ఈ ప్రణయములో నుండి విడుదల పొందుదువు, కానీ నీవు నా కుమారుని అక్కడికి తీసుకొని పోకూడదని అతనితో చెప్పెను. హల్లెలూయా. మరి అబ్రహాము కుమారుడు సూపులకి వెళ్ళలేదు. ఇప్పుడు పిల్లలు ఎవరు వెళ్తున్నారు? మా పిల్లలు వెళ్తున్నారు. మరి అబ్రహాము కుమారుడు వెళ్తున్నాడా అంటే వెళ్ళలేదు. తన దాసును పంపించాడు. ఆ స్త్రీ ఇష్టపడిన ఎడల ఆ స్త్రీని తీసుకొని నువ్వు వచ్చేయమన్నాడు. చూసారా? అందుకే వాక్యం సెలవిస్తుంది ప్రియులారా, కుమారుని చూస్తాకైతే సూపులకు కూడా వెళ్ళలేదు ఇస్సాకు.
తను తీసుకురావడానికి తన దాసులు పంపించాడు. దేవుడే తన దూతల ద్వారాగా ఆయన పంపించినట్లు మనం చూస్తున్నాం. అందుకే అంటున్నాడు, ఆ దాసుడు తన యజమానుడగు అబ్రహాము తోడు క్రిందను తన చెయ్య పెట్టి ఈ సంగతి విషయమై ప్రణము చేశాడు. అతని చెయ్యంట అబ్రహాము తొడ కింద పెట్టాడు. పెట్టి ఇక్కడ కానించి నువ్వు వెళ్ళు, నీకు దేవుడు వెంటనే కార్యం చేస్తాడు అని చెప్పారంట. హల్లెలూయా, హల్లెలూయా. చేయబట్టి ఆ సంగతి విషయమై ప్రణము చేసి అతడు తన యజమాని ఒంటెలలో 10 ఒంటెలు, తన యజమాని ఆస్తిలో శ్రేష్టమైన నానా విధముగు వస్తువులు తీసుకొని పోయెను. అతడు లేచి తన ఒంటెలను మోకరింపజేసి ఇట్లనెను. హల్లెలూయా. ఈ దాసులంట ఆ ఊరు అని బావులు లోతైనవి అట. ఏమైనవి? బావిలు లోతైనవి, బాగా లోతైనవి. ఇదివరకే గిలకలు అలానే ఉండవు, చాలా లోతైనవి. వాటికి 100 మెట్లు ఉండేవాడు కిందకి లోతట్టుగా. మరి 10 ఒంటెలను ఇచ్చాడు. మంచి మంచి మరి కావలసిన వస్తువులు కూడా అందులో అమర్చాడు. కావలసినవి ఇచ్చి ఆ యొక్క దాసుడికి ఇచ్చి పంపించాడు అబ్రహాము. అబ్రహాము పంపించినప్పుడు అతను శ్రేష్టమైన తీసుకుని వెళ్ళినప్పుడంట ఆ గ్రామంలో ఉన్న వారందరూ కూడా ఆ నూతి దగ్గరికి వచ్చి నీళ్ళు తోడుకుంటారు. కానీ అప్పటికి రిబ్కా ఏం చేస్తుంది? నీళ్లు తోడుతూ ఉంది, చేదుతూ ఉంది. కుమార్తెని తీసి చూసి, అమ్మ దాహం వేస్తున్నా అన్నదట. ఫస్ట్ నేను నీళ్ళు పోయండి అని అక్కడ మోకరించాడంట. ముందు వచ్చిన కార్యము త్వరగా సఫలము చేయమని మీద అనుగ్రహము చూపుము, చిత్తగించుము. నేను నీళ్లను ఓడ యొద్ద నిలిచి ఉన్నాను. ఈ ఊరి వారి పిల్లలు నీళ్లు చేదుకొనుటకు వచ్చి ఉన్నారు. కాబట్టి నీళ్లు త్రాగునట్లు నీవు దయచేసి కడవలను వంచమని నేను చెప్పగా, నీవు త్రాగమని ఒంటెలకు కూడా నీళ్లు పెట్టుదనని ఏ చిన్నది చెప్పునో ఆమె నీ సేవకుడైన ఇస్సాకుకు నీవు నియమించిన దైనా ఉండగాక అన్నాడు. దేవుడు దేవుని అడగడమే కాదు, అడిగిన వెంటనే దేవుడు అద్భుతం చేశాడు. నేను అడిగాడు, అడిగిన అమ్మటి ఆవిడ ఏమంటుంది? ఒకరికి పోయారు మంచి ఒంటంటే కుసుం తాగుద్దా? 6 నెలలు సరిపడా దాసం తాగుతాడు, కుసు నీళ్ళు కూడా తాగదు. అయితే 10 ఒంటెలకు కూడా ఆవిడ ఏం చేస్తుందట? బావి లోతుకు దిగి ఎంటంటనే ఎంటంటనే 10ంటికి కూడా నీళ్లు పోసిందట. నీళ్లు తాగాకే ఈయన అలా ఆశ్చర్యపోయాడంట. దేవుడు నాకు అద్భుతమైన కార్యం చేశాడు, మరి నాకు ఈ కార్యం చేస్తే నాకు గుర్తులు కావాలి కదా అని ప్రార్థన చేస్తూ ఆ కుమార్తెను పిలిచి, అమ్మా ఇదిగో ఇక అన్నాడంట.
ఈవిడ చాలా ఆశ్చర్యంగా, నువ్వెవరో ఏంటో ఎవరు అడిగేసరికి ఆవిడ ఫలానని చెప్పిందంట. ఏమని? దేవుని స్తోత్రములు, హల్లెలూయా. త్రాగునట్లు నీవు దయచేసి నీ కడవను వంచమని నేను చెప్పగా, నీవు త్రాగు నీ ఒంటెలను నీళ్లు పెట్టుదునని ఏ చిన్నది చెప్పునో ఆమె నీ సేవకుడైన ఇస్సాకు కొరకు నీవు నియమించినదై ఉండగా, అందువలన నీవు నా యజమాని మీద అనుగ్రహము చూపితివి, నేను తెలుసుకుందును అనెను.
అందువలన నీవు నా యజమాని మీద అనుగ్రహింప నేను తెలుసుకుందునని.
హల్లెలూయా. ఇద్దరు మాట్లాడుతున్నప్పుడు ఆ రిబ్కా ఆ చూస్తున్న వాతావరణం చూస్తున్నప్పుడు అంటే ఆవిడ టక్కన మంచినీళ్ళు మనిషికి ఇవ్వడమే కాదు, 10 ఒంట్లంటే 10 మంది ఉన్నట్టే కదా, ఒకటే ఒంటి రాదు కదా. మరి వాళ్ళు ఉన్నవారందరూ కూడా నీళ్లు తాగారు. అలాగే ప్రియులారా, ఒంటెలన్నీ నీళ్లు తాగాయి. తాగిన తర్వాత ఆ యజమాని భార్య ఈవిడే కావాలి అని చాలా ఆశ కలిగిందంట. మరి దేవుడు వాగ్దానం ఏమిటి? నీకెవరు మంచి నీళ్ళు ఇస్తారో, నీ ఒంటెలు కూడా ఎవరు పోస్తారో నీవు అప్పుడు గ్రహించదు కానీ అని చెప్పాడట. దేవుని స్తోత్రములు. అదే కొంచెం సాలించిన తర్వాత హల్లెలూయా. చూసారా, రిబ్కా టకటకా దిగిందట, నీళ్లు చేరింది, ఆ ఒంటెలకు పోసింది, వాళ్ళకి పోసింది. పోసిన తర్వాత ఇతనికి నా యజమాని భార్య ఈవిడే, ఇంకెవరు కాదు. ఈవిడెవరని అడగగా ఆవిడ ఫలానా వారిని కుమార్తెనని చెప్పిందంట. నేను ఎవరు కుమార్తెనని రిబ్కా? ఆయన చెప్పుచున్న మాటలు నీళ్లతో నింపుకున్న రాగా ఆ సేవకుడు ఆమెను ఎదుర్కొంటకు పరిగెత్తుకొని ఆ కడవలో నీళ్లు కొంచెము దయచేసి నన్ను త్రాగనిమ్ము అడిగెను. అందుకని అయ్యా త్రాగవచ్చుని చెప్పి త్వరగా తన కడవను చేతి మీదకి దించుకొని అతనికి దాహం తీర్చెను.
త్రాగవచ్చునని చెప్పి త్వరగా చేతి అతనికి దాహం తీర్చెను.
మరి ఆమె అతనికి దాహం ఇచ్చిన తర్వాత ఆ ఒంటెలు త్రాగుటకు వాటికి నీళ్లు చేతి పోయుదునని చెప్పి త్వరగా
మరియు అతనికి దాహం ఇచ్చిన తర్వాత నీ ఒంటెలు త్రాగునట్లు వాటికి నీళ్లు చేదు పోయుదునని చెప్పి త్వరగా గాడిలో తన కడవను కుమ్మరించి
గడిలో తనను కడవను కుమ్మరించి తిరిగి చేదకు ఆ బావికి పరిగెత్తు.
కడవను తిరిగి చేతుటకు ఆ బావికి పరిగెత్తుకుపోయి.
హల్లెలూయా. బసను వాడికి ఎవరిదే? అబ్రహాం యొక్క సంతానందే. బసను వాడికి మాట్లాడిందే అబ్రహాం. తను ఏర్పాటు చేస్తున్నాడు కాబట్టి ఏర్పాటును బట్టి బస. వీళ్ళు ఏమడిగారంటే, అమ్మ నీళ్ళు పోసావు కదా, మరి నీ తండ్రి పేరు ఏమిటి మరి చెప్తే వెంటనే ఈయనకి హృదయంలో ప్రేరేప కలిగిందని తన యజమాని చెప్పిన మాట జ్ఞాపకం వచ్చింది. ఏ కుమార్తె నీళ్లు పోస్తా నీ ఒంటిలో పోస్తా అన్నప్పుడు ముక్కు కమ్మిలు తీసి చేతికి ఇచ్చాడు. ఎదురుగా ఎవరు వస్తున్న ఆలోచన వచ్చి తననట మర్యాద చెయ్యడానికి ఫలానా వారు ఎవరో కానీ ఇలా వచ్చారు, బావి దగ్గర నేను నీళ్ళు చేది పోచాను, పోచినప్పుడు వారు తండ్రిని అడిగారు, ఇలా నాకు ఈ కమ్మి ఇచ్చారు, ఈ కడియాలు ఇచ్చారని చెప్పిందంట. ఈ రేత్రి మన ఇంట బస చేస్తానన్నారని రిబ్కా చెప్పింది. రిబ్కా మాటలు విన్నా వారి తండ్రి అట. దేవుని స్తోత్రములు. హల్లెలూయా, హల్లెలూయా.